నమస్తే. బంగ్లాదేశ్ తన హద్దులు ఏవైతే ఉన్నాయో వాటిని దాటి మరీ ప్రవర్తిస్తుంది. అది ఎంత దూరం వెళ్ళిందంటే భారతదేశం మొత్తం చికెన్ కారిడార్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని అయితే ఒత్తేస్తానని చెప్పేసి తర్వాత సెవెన్ సిస్టర్స్గా పేర్కొని ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం అంతా కలిపేసుకుని బంగ్లాదేశ్ గ్రేటర్ బంగ్లాదేశ్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక మ్యాప్ కూడా రిలీజ్ చేశారు. ఇండియన్ హై కమిషన్ ఏదైతే బంగ్లాదేశ్లో ఉందో దాని మీద కూడా దండెత్తడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మరి వాళ్ళకి ఎవరు ఇస్తున్నారు అంత శక్తి? అక్కడ ఉన్న స్టూడెంట్ యూనియన్స్, స్టూడెంట్ లీడర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి విపరీతమైన శక్తి ఇస్తున్నారు. వాళ్ళు శతధా ప్రయత్నం చేస్తున్నారు ఒక ఒక యాజిటేషన్ తీసుకురావాలి అని చెప్పేసి భారతదేశానికి వ్యతిరేకంగా. కానీ ఇంతవరకు అది నిజ రూపం, కరెక్ట్ రూపం ఇంతవరకు దాల్చలేదు. గమ్మత్ ఏంటంటే అక్కడ హాదీ, ఉమర్ హాదీ అని చెప్పేసి ఒక ఒక నాయకుడు ఉన్నాడు. అతను గ్రేటర్ బంగ్లాదేశ్ ఒక మ్యాప్ని రిలీజ్ చేశాడు. అఫ్కోర్స్ ఈ మ్యాప్ని మనకి మొహమ్మద్ యూనిస్ కూడా దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే ఒక ఒక అతను ఏంటంటే ఆ రిలీజ్ చేసి భారతదేశం మొత్తాన్ని ముట్టడిస్తాము, భారతదేశం సెవెన్ సిస్టర్స్ని మేము ఆక్యుపై చేసుకుని గ్రేటర్ బంగ్లాదేశ్గా చేస్తాము, ఒకవేళ భారతదేశం ఒక ఇన్ఫ్లుయెన్స్ బంగ్లాదేశ్ మీద ఏదైతే ఉందో అది తగ్గకపోతే కనుక భారతదేశంది భారతదేశానికి తిండి గింజలు లేకుండా చేస్తాం మేము అని చెప్పేసి ఆ లెవెల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఆ లోకల్గా ఉండే హిందువులని చాలా ముప్పు తిప్పలు పెడుతున్నాడు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అతన్ని ముట్టడించి చంపేశారు, హాదీని ముట్టడించి చంపేశారు. అయితే పాకిస్తాను మీకు కెనడా లాంటి దేశాల్లో ఏంటంటే ఇట్లాంటి గుర్తు తెలియని వ్యక్తులు అక్కడ లోకల్గా ఉండే భారత వ్యతిరేకుల్ని చంపితే వాళ్ళు అది ఒప్పుకోవడానికి ఇష్టపడడం లేదు. ఆ దేశ ఆ దేశంలో ఉండే అధినేతలు కానివ్వండి, ఆ దేశంలో అఫీషియల్స్ కానీ. కానీ బంగ్లాదేశ్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఒప్పేసుకున్నారు, భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి ఇక్కడ చంపేస్తున్నారు, ఎవరైతే భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో చంపేస్తున్నారు, మర్యాదగా వాళ్ళని మాకు అప్పగించకపోతే కనుక దానికి భారతదేశం తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటుంది, మా దగ్గర నుంచి మో మా దగ్గర నుంచి ముట్టడింపు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. ఎందుకు రాబోయ్, ఎందుకు, ఎట్లాగా? దీనికి మనకి ఒక సుదాహరణమైన ఒక ఉదాహరణ, కరెక్ట్ ఉదాహరణ, దానికి తగ్గట్టుగా ఉన్న ఉదాహరణ కూడా ఉంది. అది ఎట్లాగంటే ఉమర్ హాదీ ఎవడైతే ఉన్నాడో వాడు అక్కడ ఒక రాజకీయ నాయకుడు.
వాడికి ప్రత్యర్థులు ఉన్నారు. ఆ ప్రత్యర్థుల పేర్లు కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసింది. వాళ్లే వచ్చి తాపీగా వచ్చేసి సూట్ చేసి సూట్ చేసి మరి చంపేశారు. ఇంత చెప్పిన తర్వాత భారతదేశానికి ఏమి సంబంధం? భారతదేశానికి ఎటువంటి సంబంధము లేదు. ఇది కేవలము అక్కడ జరుగుతున్న రాజకీయ ప్ర ప్రత్యర్థుల మధ్య ఏదైతే యుద్ధం జరుగుతుందో దానికి సంబంధించింది మాత్రమే. భారతదేశానికి ఎంత మాత్రము సంబంధం లేదు. అక్కడ మూమెంట్ ఏదైతే నడుస్తుందో ఇప్పుడు, ఏదైతే భారత వ్యతిరేక మూమెంట్ ఏదైతే నడుస్తుందో అక్కడ దానికి జులై ఓయికియా అని చెప్పేసి ఒక పేరు పెట్టడం జరిగింది. జులై ఓయికియా అంటే అది ఒక రాజకీయ పార్టీయో లేకపోతే స్టూడెంట్ మూమెంటో ఇంకోటో ఇంకోటో ఏమీ కాదు. ఇవి అన్నీ కలిపి భారతదేశానికి వ్యతిరేకంగా ఏదైతే అక్కడ ఒక యాజిటేషన్ నడుస్తుందో దాని పేరు మాత్రమే జులై ఓయికియా. దానికి ప్రత్యేకంగా వేరే ఇంకా అర్థం అంటూ ఏమీ లేదు. అన్ని రాజకీయ నాయకులు, అన్ని అందరూ ప్రత్యర్థులు కలిసి ఒక దగ్గరికి ఒకటిగా చేరి ఈ రకంగా చేయడాన్ని జులై ఓయికియా అని చెప్పేసి అంటున్నారు. దీనికి ప్రత్యేకంగా ఏమి బలము లేదు, ఎటువంటి గుర్తింపు లేదు అక్కడ. ఇక్కడ ఇక్కడ కేవలం గుర్తింపు అంటూ ఏదన్నా ఉంది అంటే అది మొహమ్మద్ యూనుస్ ద్వారా మాత్రమే అక్కడ గుర్తింపు రావడం. మొహమ్మద్ యూనుస్ చేత ఎవరైతే ఆశీర్వదించబడతారో వాళ్ళకి మాత్రమే అక్కడ ఏదన్నా ఒక పని జరగడము, లేకపోతే వాళ్ళకి గుర్తింపు రావడము అటువంటిది జరుగుతుంది. గమ్మత్ ఏంటంటే మొహమ్మద్ యూనిస్కి అక్కడ గుర్తింపు లేదు. మొహమ్మద్ యూనిస్కే అక్కడ సరైన గుర్తింపు లేదు. వాడిని ఏ రకంగా దింపేద్దామా, వాడిని ఏ రకంగా పక్కకు చంపుదామని చెప్పేసి అక్కడ సైనిక అధ్యక్షుడు కానివ్వండి, లేకపోతే ఇతర రాజకీయ పార్టీలు బిఎన్పి కానివ్వండి, లేకపోతే అవామీ లీగ్ కానివ్వండి, ఇవి కూడా అంతే ట్రయల్స్ వేస్తున్నాయి. ఇది అంతా ఎట్లా ఉందంటే ఒక సాలె గూడులాగా ప్రస్తుతం అక్కడ ఉంది పరిస్థితి. అవి ఎంత చక్కబడాలి అంటే మళ్ళా భారతదేశం మాత్రమే వీటికి ఒక దిక్కు.